హలో అండి, అందరికీ నమస్కారం అండి. సో ఈ వీడియో వచ్చేసి అక్టోబర్ సిక్స్ వీడియో. మా నాన్నగారు చనిపోయిన రోజు. మా నాన్నగారు చనిపోయి త్రీ ఇయర్స్ అవుతుంది. సో ఆ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అక్టోబర్ సిక్స్ నేను ఇక్కడ నుంచి బయలుదేరి అమ్మ నాన్న వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. చాలా పెయిన్గా ఉంది, ఎందుకంటే ఏడవకూడదు ఏడవకూడదు అని ఎంత కంట్రోల్ చేసుకున్నా అది మనసులో నుంచి పెయిన్ అలా వచ్చేస్తుందండి. సో అలా బాధతో బయలుదేరాను. ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా చాలా హ్యాపీగా వెళ్ళేదాన్ని. ప్రయాణం చాలా కష్టంగా ఎప్పుడెప్పుడు వెళ్దాము అన్నంత ఉండేది. ఇప్పుడు ఈ ప్రయాణం వెళ్ళే కొద్దీ చాలా పెయిన్గా ఉందన్నమాట. నిజంగా అంటే చాలా చాలా పెయిన్గా ఉందండి. ఎప్పుడైనా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు నన్ను నేను వచ్చేటప్పుడు వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు నేను వెళ్తే అక్కడ ఎదురు చూసడానికి అమ్మ నాన్న ఇద్దరూ లేరు. నాకు ఇష్టమైన ఫుడ్ వండి మా అమ్మ ఏం తింటావమ్మా, నీకు ఏ ఫుడ్ ఇష్టం కదా, ఇది చేస్తాను అది చేస్తాను అనేసి అనేది. నాన్న ఎక్కడున్నావు, జాగ్రత్తగా రా అనేసి అంటుండే. ఇప్పుడు అవన్నీ అడిగే వాళ్ళు లేరు, చేసేవాళ్ళు లేరు. అక్కడ మా అమ్మ మా నాన్న లేరు. చాలా పెయిన్తో మా అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరాను అనమాట. ఇప్పుడు ఆ ఇంటికి వెళ్తే వాకిలికి ఎదురుగా మా నాన్న కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు మా నాన్న వెయిట్ చేయడు. ఇప్పుడు నేను ఈ ఛానల్ పెట్టాను కదండి, డాడీ కుట్టి అమ్ములు అని. సో నేను డాడీ కుట్టి అమ్ములునేనండి. అమ్ములు అనే వర్డ్ కూడా చాలా మిస్ అవుతున్నా నేను. ఎంతలా అంటే చాలా మా నాన్న గుండె చప్పుడు, నా అలక, మా నాన్న నెత్తి మీద చేయి పెట్టి నేనున్నాను అని నన్ను అల అలుగుతే నన్ను సంధాయించడం, నన్ను దగ్గరకు తీసుకొని ప్రేమ చూపించడం, అవేమి లేవు. ఒక ధైర్యం ఉంటుండే అమ్మ నాన్న ఉంటే. ఇప్పుడు ఆ ధైర్యం కొద్దిగా సొమ్మగిల్లిందండి. అయినప్పటికి కూడా మేము ఏడిస్తే మా నాన్నలు పైన నుంచి వాళ్ళు బాధపడతారని మనసులో పెయిన్ అలాగనే ఉంచుకొని పైకి నవ్వుతూ ఉన్నాము. అమ్మ నాన్న లేకపోతే చాలా పెయిన్ అండి, చాలా అంటే చాలా. ఏదో మాట్లాడదామని మనసులో నుంచి అనిపిస్తుంది. ఈరోజు అక్టోబర్ సిక్స్. అమ్మ నాన్న మా డాడీ చనిపోయి ఈ రోజుకి త్రీ ఇయర్స్ కంప్లీట్ అయింది.
ఏదో వ్యూవర్స్ కోసం నాకు చేయలేదు. అమ్మ నాన్న విలువ తెలుసుకొని వాళ్ళని బాగా చూసుకుంటారని ఈ వీడియో తీస్తున్నాను. ఈ ఇంటికి ఎప్పుడన్నా ఊరు నుంచి వచ్చేటప్పుడు ఎంతో హ్యాపీగా అమ్మ నాన్న చూడొచ్చు, మా ఇంట్లో నేను ఏం జిల్లాకు ఉండొచ్చు, అల్లరి చేయొచ్చు, ఇష్టమైన ఫుడ్ తినొచ్చు అనుకొని వచ్చేదాన్ని. ఈసారి ఇంటికి రావడానికి అమ్మ నాన్న లేరు. చిన్న ఇల్లు చూసారా? ఇది మా నాన్న ఎంతో ఇష్టంగా టెర్రస్ పైన కట్టించుకున్నారు. ఈ డిజైన్స్ ఇది మా నాన్న లేకోకుండా త్రీ ఇయర్స్ గడిపేస్తాను నేను. సంవత్సరానికి నాలుగైదు సార్లు అన్నా నేను మా అమ్మ మా నాన్నని చూసేస్తాను. ఇప్పుడు త్రీ ఇయర్స్ అవుతుంది. కానీ వాళ్ళకి కనిపిస్తుంది. ఏం మాట్లాడాలో అర్థం. అక్టోబర్ ఫైవ్ నైట్ టెన్ నుంచి డాడీకి హెల్త్ బాగాలేదు. హాస్పిటల్కి తీసుకెళ్ళాము. లేరు నాన్న. అమ్మ చనిపోయిన ఫైవ్ మంత్స్కే డాడీ మా నాన్న లాస్ట్ చనిపోయేటప్పుడు నా భుజం పై నుంచి చేయి తీసేసి అమ్ములు అనేసి, మా డాడీని మా అమ్మని చాలా మిస్ అవుతున్నాను. అమ్ములు అనే వర్డ్ చాలా మిస్ అవుతున్నాను. మా నాన్న తల ఇలా పెట్టి నేనున్నాను అనేవాడు. I miss you my parents. ఈ ఇంటికి ఎప్పుడు కలకలలాడుతూ ఉండేది. ఇప్పుడు ఇంట్లో మా అమ్మ మా నాన్ననే. ప్లీజ్ మీ అమ్మ మా నాన్న జాగ్రత్తగా చూసుకోండి. హెల్త్ ఇష్యూస్ వస్తే తొందరగా రెస్పాన్స్ అవ్వండి. వాళ్ళని తొందరగా కేర్ తీసుకుని ఉండండి. అనాథాశ్రమంలో వదిలేయద్దండి. నిజంగంటే ఉన్నప్పుడు విలువ తెలీదు అని అంటారు, లేనప్పుడు మేము చూసుకోవాలనుకున్నాం మా అమ్మమ్మ నాన్న లేరు. మీకుంటే కంపల్సరీ ఉన్న వాళ్ళ అమ్మ నాన్న బాగా చూసుకోండి. ఏం మాట్లాడాలో అర్థం అవ్వట్లేదు.
ఇలా గుండె బరువుతో అమ్మ నాన్న ఇంటికైతే వెళ్ళామండి. అది మా ఇండ్లు అనేది కొత్తగా మొత్తం చేంజ్ చేశారనమాట. అన్న చేంజ్ చేసి అనాథాశ్రమం అంటే వృద్ధాశ్రమం వాళ్ళకి లీజుకి ఇచ్చారు. అక్కడే అమ్మ నాన్నకి ఇప్పుడు ఈరోజు పూజ చేసి భోజనం పెట్టిద్దాం రండి అని అయితే వెళ్ళాము. ఇదిగోండి, ఇది మా అమ్మ మా నాన్నల ఇల్లు. అన్న కొద్దిగా రీమోడలింగ్ చేస్తున్నాడు, ఇంకా దాని పని ఉందన్నమాట. ఇదిగోండి, వాళ్ళకి లీజ్ ఇచ్చారనమాట వృద్ధాశ్రమం వాళ్ళకి. నిజంగా చెప్తున్నానండి, అమ్మ నాన్న లేకపోతే లైఫ్ మొత్తం చాలా చేంజ్ అవుతుంది. వాళ్ళ ప్రేమ మిస్ అవుతాం, వాళ్ళవన్నీ చాలా మిస్ అవుతాం అన్నమాట. ఇండ్లు చాలా కలకలలాడుతూ ఉండేదన్నమాట. అంటే ఇక్కడ ఫస్ట్ స్థలం కొని మా నాన్న ఇండ్లు కట్టించారు. ఓల్డ్ మోడల్ అయినా కూడా మా నాన్న బాగా కట్టించారు. ఇప్పుడు ఆ ఇండ్లు కలలేదు, ఏం లేదు. అది మా నాన్నే డిజైన్ చేపించాడు. ఇది మొత్తం హాల్ అండి. ఇదిగోండి, అది ఫస్ట్ చూపించినది మా అమ్మ మా నాన్న బెడ్రూము. ఇది వచ్చేసి నాది మా చెల్లెలది అనమాట. అంటే అందరూ ఉంటారు దీంట్లో.
ఇదిగోండి, చాలా పెయిన్గా ఉంది. ఆ ఇంట్లో మేము లేము, మా అమ్మమ్మ నాన్నలు లేరని. వృద్ధాశ్రమంకి అయితే ఇచ్చామండి. ఇదిగోండి మా అమ్మమ్మ నాన్న ఏడుస్తే వాళ్ళు ఎక్కడ బాధపడతారో అన్న ఒక్క విషయంతో అలా ఉన్నాము. ఫుడ్ చెప్పి ఇది మా అమ్మమ్మ నాన్న వాళ్ళది పూజ గది. ఇది వచ్చేసి వంట రూమ్ అండి. ఇది పూజ గది. కిచెన్ పక్కనే చిన్న రూము పూజ గది పెట్టారు. చూడండి, మా అమ్మమ్మ నాన్న చాలా చిన్న వయసులోనే వెళ్ళిపోయారు మమ్మల్ని వదిలేసి. నేనేం చెప్తున్నానంటే, తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు చాలా అదృష్టవంతులు. వాళ్ళ విలువ తెలుసుకొని, వాళ్ళని జాగ్రత్తగా వాళ్ళ ప్రేమ అర్థం చేసుకొని, వాళ్ళు ఎందుకు మనల్ని అరుస్తున్నారు, వాళ్ళు ఎందుకు మనల్ని దండిస్తున్నారు, వాళ్ళు ప్రేమ చూపిస్తున్నారు అంటే వాళ్ళు ఎంతో ప్రేమతోనేనండి. ఇది మా అమ్మ వేసిన చెట్టేనండి, ఉసిరికాయ చెట్టు. ఇదిగోండి, ఇది కూడా మా అమ్మ వేసినటివే అవి, అలోవెరా. ఇదంతా మిద్దె అనమాట, పైకి వెళ్తున్నారు.
ఇదంతా అన్న కొద్దిగా రీమోడలింగ్ చేపిస్తున్నాడండి. కొద్దిగా రిపేర్ ఉంది హౌస్, అందుకని చేపిస్తున్నాడు. ఈ ఇంట్లో మా అమ్మ మా నాన్న లేక కళ అనేది లేదు. లేకపోతే ఇదంతా కలకలలాడుతూ భలే ఉండేది ఇండ్లు. ఏమో అండి, మాకంటే అమ్మ నాన్ననే తొందరగా దేవుడు తీసుకెళ్ళి ఆ అదృష్టం లేకుండా చేశాడు. ప్లీజ్ అండి, మాతృదేవోభవ పితృదేవోభవ అన్న వర్డ్స్కి విలువనిచ్చి అమ్మా నాన్న చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఉన్నవాళ్ళు వృద్ధాశ్రమంలో వదిలేయొద్దండి. వాళ్ళకి లేని వాళ్ళకే వాళ్ళ ప్రేమ అర్థమవుతుంది. దగ్గరుండి వాళ్ళను జాగ్రత్తగా చూసుకోండి, వాళ్ళ ప్రేమ అర్థం చేసుకోండి. ఇది పైన మా నాన్న పెంట్ హౌస్ మాదిరి ఇది మా నాన్న డెకరేషన్ చేయించాడండి. ఇది భలే ఉండేదన్నమాట. అంటే బాగా అంటే మిద్దె పైన చల్లగా గాలి వస్తూ కూల్గా ప్రశాంతంగా ఉండేది. నేను ఇంటికి వెళ్తే ఎప్పుడు ఎక్కువ ఇక్కడే ఉండేదాన్ని. అంత ఇష్టం నాకు ఈ రూమ్ అంటే. చాలా అంటే చాలా మిస్ అవుతున్నాను మా నాన్నని. అలిగేదాన్ని, గొడవ పడేదాన్ని. మా నాన్న వచ్చి నాలుక తీర్చే వరకు అలాగే ఉండేదాన్ని. చాలా మొండిగా కోపంగా ఉండేదాన్ని. ఇప్పుడు కోపం లేదు, ఓపికగా ఉన్నాను. ఇక్కడ ఇది ప్లేస్ చూపిస్తున్నా కదా, లాస్ట్ మా అమ్మ చనిపోయేటప్పుడు నేను మా అమ్మ అక్కడే పడుకున్నాము. ఇదిగోండి పూజ అయితే చేసాం, ముగ్గురం చేస్తున్నాం అమ్మ నాన్నకి. తర్వాత భోజనాలు పెట్టడానికి. ప్లీజ్ అండి, మీ అందరికీ నా రిక్వెస్ట్, అమ్మా నాన్నని చాలా జాగ్రత్తగా చూసుకోండి. హెల్త్ ఇష్యూస్ వచ్చిన వెంటనే రియాక్ట్ అవ్వండి.
వెళ్ళి జాగ్రత్తగా చూసుకోండి. వాళ్ళు ఏం పెద్ద పెద్ద కోరికలు ఏమి ఉండవు. మీతో పాటు వాళ్ళు ఉండాలనుకుంటారు. వాళ్ళకు విలువిచ్చి, వాళ్ళ మాటకు మర్యాదనిచ్చి, వాళ్ళ ప్రేమను వాళ్ళని అర్థం చేసుకొని వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి. వృద్ధాశ్రమంలో వాళ్ళని వదిలేయడము, వాళ్ళని కొట్టడము, తిట్టడము ఇవన్నీ చేయొద్దండి. నా రిక్వెస్ట్ అండి. చాలా జాగ్రత్తగా చూసుకోండి పేరెంట్స్ని, అర్థం చేసుకోండి. మాతృదేవోభవ పితృదేవోభవ అనేది అంటే దేవుడు అన్ని చోట్ల ఉండక అమ్మ నాన్న ప్లేస్లో మన దగ్గర ఉంటారు మనల్ని జాగ్రత్తగా చూసుకోవడానికి. మనం చిన్నపిల్లలప్పుడు మనల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటారో మనం పెద్దయిన తర్వాత వాళ్ళని అంతే జాగ్రత్తగా చూసుకోవాలండి. నేనైతే మా డాడీని చాలా చాలా మిస్ అవుతున్నా. ఒక అమ్మాయికి డాడీ ఎలాంటోడైనా సరే, రౌడీ అయినా, లేదంటే తాగుబోతైనా, తిరుగుబోతైనా, ఎలాంటి వాడైనా ఆ అమ్మాయి ప్రేమ ఫస్ట్ లవ్, అమ్మాయి ఫస్ట్ లవ్ వాళ్ళ డాడీనే. ఆ అమ్మాయి ఫస్ట్ హీరో వాళ్ళ డాడీనే. అలాగనే నా ఫస్ట్ హీరో మా డాడీ, నా ఫస్ట్ ప్రేమ మా డాడీ. నేను చిన్నప్పటి నుంచి మా డాడీతోనే ఎక్కువ టైం స్పెండ్ చేశాను. మా నాన్నని ఎక్కువ రోజులు చూడకుండా ఉండలే, అంటే చూస్తూ మా నాన్న ఉండలేడు, నేను ఉండలేడు ఉండలేను. ఇప్పుడు చూద్దామన్నా దేవుడి దగ్గర ఉన్నారు. ఫోటోలు చూసుకోవడం తప్ప ఇంకేం చేయలేము. మా నాన్న నిజంగా అంటే ఒక రౌడీ ఒక రౌడీ షీటర్ అంటే మంచికి మంచి, చెడుకు చెడు అనమాట. ఈ డాడీ కుట్టి అమ్ములు వాళ్ళ డాడీని చాలా మిస్ అవుతుంది. వాళ్ళ పైన నుంచి నన్ను చూస్తూ ఉంటారు. ఇప్పుడు నేను నా కాళ్ళ మీద నేను నిలబడినా, ధైర్యంగా ఉన్నా, ఓన్గా బండి నడుపుతూ నా కొద్దీ నేను హ్యాపీగా ఉన్నాను. నా కాళ్ళ మీద నేను నిలబడినానని వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. నాకు మటుకు మా డాడీ ఫస్ట్ హీరో, నా ఫస్ట్ లవ్ మా daddy. I love you so much daddy, I miss you so much, I love you so much మా, I miss you so much. మా అమ్మ కుళ్ళుకునేది, నేను ఎక్కువ మా డాడీని లవ్ చేసేదాన్ని, మా డాడీ నన్ను ఎక్కువ లవ్ చేశారు అనేసి. నాకు మా అమ్మ అంటే కూడా ఇష్టమే, ఏమంటే మా డాడీ ఇంకా కొద్దిగా ఎక్కువ ఇష్టం అనమాట. నేను వాళ్ళ అమ్మలాగా ఉంటానని. నేను మా అమ్మకి అత్తలాగా అనమాట, మా నాన్నకి అమ్మలాగా. ఇలా హ్యాపీగా ఉన్న మా లైఫ్ను దేవుడు మా అమ్మ మా నాన్న తీసుకొని పోయి మాకు పెద్ద పెయిన్ని మిగిలిచ్చాడు. దేవుణ్ణి కోరుకుంటున్న ప్రతి తల్లిదండ్రుల్ని వాళ్ళ పిల్లల దగ్గర ఉంచమని, వాళ్ళు వాళ్ళు సంతోషంగా చూసుకోవాలి అని కోరుకుంటున్నాను. వీళ్ళు వాళ్ళని సంతోషంగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి ఇలా ఫుడ్ అయితే పెట్టిస్తున్నాము.
మా అమ్మ మా నాన్న ఎక్కడున్నా వాళ్ళ ఆత్మకి మనశ్శాంతి దొరకాలని కోరుకుంటున్నాను. వాళ్ళు సంతోషంగా ఉండాలనుకున్నా ఈసారి జన్మ వాళ్ళకి మంచి లైఫ్ రావాలి, హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇలా భోజనాలు అయితే పెట్టించామండి ఆ రోజు. తర్వాత ఇది గుర్తుండాలని కొన్ని వీడియోలు తీసుకున్నాము, ఫోటో తీసుకున్నాము. తర్వాత అందరం ఫుడ్ తినేసినాము. ప్లీజ్ అండి, మీ తల్లిదండ్రుల్ని హ్యాపీగా చూసుకోండి, ఓకేనా? ఈ డాడీ కుట్టి అమ్ములు ఈరోజు ఏం మాట్లాడిందో తెలియదు కానీ చాలా అంటే చాలా పెయిన్ అండి నాకు. బీ హ్యాపీ అండి అందరూ.